ఇక ముగ్గురు నలుగురు తీసుకొచ్చారు మా వాళ్ళే, వాళ్ళది కూడా బాగానే ఉంది, ఇట్నే ఉంది.
వాళ్ళు కూడా కాయలు పడ్డాయా?
వాళ్ళది కూడా కాయలు పడ్డాయి.
సో ఒకసారి మీరు క్రాప్ సెట్టింగ్ కానీ క్రాప్ ఒకసారి చూడండి. ఒకసారి సీడ్ గురించి ఇది పూర్తి స్థాయిలో సమాచారం తెలుసుకోబోయే ముందు ఒకసారి క్రాప్ అయితే చూడండి, ఏ విధంగా ఉందో, ఏ విధంగా క్రాప్ కాసిందో ఒకసారి చూడండి. కాయ సైజ్ కానీ కలర్ కానీ ఎలా ఉందో చూడండి. మనం ఈరోజు డిసెంబర్ పదో తారీఖున ఫీల్డ్కి అయితే రావడం జరిగింది. రైతు యొక్క చేనులో నిలబడి ఉన్నాము. సో మనతో పాటు రైతులు కూడా చూపిస్తూ ఉన్నారు కాయలు క్రాప్ సైజ్ ఎలా ఉందో అనేది. ఒకసారి తోట కూడా చూడండి, వైరస్ తెగులు లేకుండా చాలా బాగుంది. రైతు చేసిన మేనేజ్మెంట్ ఏ విధంగా ఉందో ఒకసారి రైతు చేసిన సీడ్ గురించి పూర్తి స్థాయి సమాచారం కూడా మనం తెలుసుకుందాం. దానికన్నా ముందు మీరు వీడియో పూర్తిగా చూడండి. కాయ సైజ్ అయితే బాగా నచ్చిందండి, ఎందుకంటే ప్యూర్ తేజ ఇది మార్కెట్లో మంచి ధర పలికే అవకాశం కనిపిస్తుంది కాబట్టి మనం చూపించబోతున్నాం ఈరోజు. అందరికీ నమస్కారం. ఈరోజు మనం బయ్యారం మండలం చొక్లతండ గ్రామంలో రైతు సాగు చేసిన మిరప తోటలో నిలబడి ఉన్నాము. ఇక్కడ మిరప తోట చాలా బాగుంది, ఎందుకంటే అధికంగా కురిసిన వర్షం నుండి కూడా రైతు పంటను కాపాడుకోవడం జరిగింది. ఇప్పటి వరకు తోట చూసినట్లయితే ఫస్ట్ నుంచి చివరి వరకు ఎటువంటి మొక్క డ్యామేజ్ కానీ లేదు. పూతకాయ కూడా క్రాప్ కూడా సెట్ అవ్వడం జరిగింది. ఈ వర్షం కనుక ఎక్కువగా కురవకపోతే మొత్తం కూడా ఈసారి మొత్తం కింద నుంచి పై వరకు మొత్తం నిండిపోయేది చెట్టు. కానీ ఇప్పుడు ఉన్న వరకు అయితే చాలా బాగుంది. సో ఈ మేనేజ్మెంట్ చేసిన దాన్ని బట్టి, రైతు సాగు చేసిన దాన్ని బట్టి అయితే సీడ్ తట్టుకొని ఇప్పుడు నిలబడిందంటే చాలా బాగుంది. సో ఈ సీడ్ గురించి పూర్తి స్థాయి సమాచారం, అదేవిధంగా మా రైతు చేసిన కష్టాన్ని ప్రతిదీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే అన్న,
అన్నగారు ఒకసారి మీ పేరు చెప్పండి,
నా పేరు నవీన్ బాణోత్ నవీన్, మాది బయ్యారం మండలం, మొబ్బాద్ డిస్టిక్.
అడ్రస్ కూడా చెప్పండి. మీది మొబ్బాద్ డిస్టిక్. ఎన్ని ఎకరాల మిరప సాగు చేస్తున్నారు మీరు?
ఏ ఎకరం నార ఉందన్న.
ఎకరన్నర మిరప సాగు చేస్తున్నారు. మీరు ఎన్ని సంవత్సరాలుగా మిరప సాగు అనుభవం ఉంది మీకు? ఎప్పటి నుంచి సాగు చేశారు మీరు?
నేనైతే ఒక పది సంవత్సరాల నుంచి చేస్తున్నా.
పది సంవత్సరాల నుంచి మిరప సాగు చేస్తున్నారు. ఈ అన్ని సంవత్సరాలు సాగు చేస్తున్న కొద్దీ ఈ సంవత్సరం సాగు చేస్తున్న సిచ్యువేషన్ ఎలా ఉందన్న ఒకసారి మిరప తోటలు?
ప్రతి సంవత్సరం అంటే ఇక నల్లి వచ్చిన కా నల్లి ముందు అయితే అంత అంటే అవి వేరే సీడ్లు, నరి నల్లి వచ్చిన తర్వాత నుంచి ఇక నల్లిని తట్టుకుంటుందంటే ఇక ఇదే సీడు.
ఇదే సీడు. ఈ సీడ్ పేరు ఏందన్నా, ఎలా ఉంది క్రాప్ ఒకసారి చూపించండి.
శరత్ శరత్ దీని పేరు, ఈ ఫామ్టెక్ కంపెనీ వాళ్ళది శరత్.
ఏ ఏ కంపెనీ అన్నది? ఫామ్టెక్ కంపెనీ వాళ్ళ శరద్ అనే సీడ్ మీరు సాగు చేశారు. ఇప్పుడు క్రాప్ ఎలా ఉందో చూపించండి అది నీకు.
కాపు బాగానే ఉందన్న. ఇంకా కింద కాపు ఒక స్టెప్ ఇంకా రాలిపోయింది తుఫాన్కి. ఇంకా తుఫాన్ తర్వాత వచ్చిన స్టెప్ ఇది, కాయలు ఇవి.
ఒకసారి చూపించండి, ఒకసారి కాయలు చూడండి. ఒకసారి రైతు చూపించిన దాన్ని బట్టి చూడండి. మనతో పాటు రైతులు కూడా వెనుక ఉన్నారు. ఒకసారి చూడండి కాయలు కూడా, క్రాప్ కూడా చూడండి. ఎందుకంటే ఇది మొత్తం కూడా ప్యూర్ తేజ అనేది.
తేజ
సో మనకు కనబడుతున్నాయి. ఒకసారి కాయలు చూసినట్లయితే ప్యూర్ తేజ రకం ఇవి. సో చూడొచ్చు మీరు ప్రతిదీ కూడా తేజ కాయ సైజ్ కానీ జంప్ ఉంది. సో ప్యూర్ తేజ అని చెప్పొచ్చు. మార్కెట్లో ఇది మంచి ధర పలికే అవకాశం ఉంది మనకు. ఒకసారి కనబడుతుంది చూడొచ్చు. ఎందుకంటే మీరు ప్రతిదీ కూడా నేను ఫీల్డ్ చూపిస్తున్నానంటే ఖచ్చితంగా అది తేజ వెరైటీ మాత్రమే చూపిస్తాను. ఎందుకంటే ఈ మొబ్బా సర్కిల్లో తేజ వెరైటీ మాత్రమే సాగు చేస్తూ ఉంటారు. చాలా డిమాండ్ ఉన్న వెరైటీ అని చెప్పొచ్చు. తేజ వాటికి సాగు చేయడం జరుగుతుంది ఎక్కువగా. ఇది మొక్క నాటిన కాడ నుంచి ఏ విధంగా వస్తుందన్న, ఇది ఏ విధంగా తెగులను తట్టుకునే అవకాశం ఉంది?
తెగుళ్ళని తట్టుకుంటున్నదన్న. పైగా ఇది ఏ ఏ మందు స్ప్రే చేసినా కూడా వెంటనే రెస్పాండ్ అవుతుంది.
ఏ మందు స్ప్రే చేసినా రెస్పాండ్ అవుతుంది. ఇప్పుడు ఎన్నిసార్లు మీరు మందులు పిచికారి చేయవచ్చు? ఇప్పుడు దీన్ని
ఒక పది సార్లు చేసి ఉంటా.
పది సార్లు. ఇప్పుడు నాటి ఎన్ని రోజులు అవుతుంది మిరప తోట?
పది పదిహేను. ఇది వంద తొంభై నుంచి వంద రోజుల మధ్యలో అన్న.
తొంభై నుంచి వంద రోజులు దాటింది ఇది. ఇప్పుడు నుంచి పది సార్లు మందు పిచికారీ చేశారు. అంటే పది రోజులు పది రోజులకు ఒకసారి మందు పిచికారీ చేయడం జరిగింది.
పది రోజులు ఏడు రోజులకు ఒకసారి చేస్తా.
ఏడు రోజులు ఒకసారి చేస్తున్నారు. వాడే మందులన్నీ కూడా ఎలాంటి మందులు వాడతారన్న? మొత్తం కంపెనీ వాడతారు.
కంపెనీ వాడతామన్న.
ఇప్పుడు కింద కాంప్లెక్స్ ఎన్నిసార్లు వేస్తారు దీనికి?
కాంప్లెక్స్ ఒక నాలుగు సార్లు చేసినాం. అంటే ఒక పాటికి ఒకసారి, పాటికి అట్లా.
ఎన్ని బస్తాలు వేస్తారన్న మీరు ఎకరానికి? ఏమేమి వేస్తారు ఎక్కువగా?
ఇంకా ఎన్పికేలు వేస్తామన్న ఎక్కువగా. లాస్ట్ పాటికి అయితే యూరియా కలుపుతాం.
యూరియా కలుపుతారు. వేరే సీడ్కి మీరు పండించారు కదా, వేరే సీడ్ను ఈ సీడ్కి తేడా ఏందన్న ఒకసారి దీని గురించి చెప్పండి.
అవును. లేదన్న సీడ్ గొప్పతనమే ఇది. ఇక ప్రతి సంవత్సరం వేస్తూనే ఉన్నాం. ఇక ఇలా అయితే ఆగలే, నల్లి వచ్చినా కూడా ఆగుతుంది, గ్రోతింగ్ వస్తుంది.
డిసెంబర్ పదిన ఇప్పుడు నల్లి అన్ని చోట్ల బాగా తీవ్రంగా అయితే అటాక్ చేస్తూ ఉంది, దాడి చేస్తూ ఉంది. సో మీ దాంట్లో చూసినట్లయితే ప్రతిదీ కూడా నల్లి తీవ్రత లేదు, మొత్తం ఆకులన్నీ సాఫ్గా ఉంది, మళ్ళీ పూతకాయ మంచి క్రాప్ సెట్ అవుతుంది. సో దానికి మీరు ఎన్ని రోజులు ఒకసారి మందు పిచికాయిస్తున్నారు ఇప్పుడు ఈ దశలో?
ఈ దశలో అయితే ఇక ఆరు నుంచి ఆరు ఏడు రోజుల్లో వేస్తున్నాను
ఆరు ఏడు రోజుల్లో మందు స్ప్రే చేస్తున్నారు.
అన్న.
నల్లికు తామర పురుగుకు సంబంధించిన మందు వాడుతున్నారు.
అవును, ఓకే సార్.
ఎన్ని ప్యాకెట్లు తీసుకొచ్చి వాడారు మీరు? ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఇది?
మేము మొబాద్ నుంచి తీసుకొచ్చినాం. శ్రీ విశ్వ షాప్ ఫర్టిలైజర్ షాప్ నుంచి తీసుకొచ్చినాం, ఫామ్ టెక్ కంపెనీ వాళ్ళ శరత్.
శరత్. ఎన్ని ప్యాకెట్లు తీసుకొచ్చారండి మీరు?
ఇది ఒక ఏడు ప్యాకెట్లు తీసుకొచ్చినాం
ఏడు ప్యాకెట్లు తీసుకొచ్చారు. ట్రేలో వేసుకున్నారా, నేల మీద వేసుకున్నారు మీరు?
నేల మీదనే.
నేల మీద వేసుకున్నారు. సో జర్మినేషన్ ఎలా వచ్చిందన్న?
బాగానే ఉందన్న.
బాగానే ఉంది. ఇప్పుడు నాటిన కాడ నుంచి మొక్క రావడం ఎట్లా వచ్చిందన్న? మొత్తం అది
బుట్ట లెక్కనే వచ్చిందన్న, బాగానే ఉంది.
బుట్ట లెక్కన వచ్చింది. ఈ వర్షం పడకపోతే ఇంకా అల్లుకునేది అది మొత్తం.
అల్లుకునేది మనం దీంట్లో నిలబడేటోళ్ళం కాదు.
ఇప్పటికీ అల్లుకుందంటే ఇది చాలా వరకు సీడ్ బాగుంటేనే పంట బాగా వస్తుంది.
అవును,
ఎందుకంటే మనం సాధారణంగా మిరప తోటకు యజమాన్యం కరెక్ట్గా నీళ్ళ తడి అందించినా, పెట్లజర్ ఇచ్చినా, అదేవిధంగా పై మందులు పిచికా చేసినా కూడా సీడ్ బాగుంటేనే పంట దిగుబడి ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. సో మొత్తానికి ఈ సీడ్ మీకు ఎలా అనిపించింది అన్న? తోట రైతులు చూసే వాళ్ళకి ఏమంటారు మీరు?
ఇది వేసుకోవచ్చు అన్న. ఈ సీడు నల్లికి తట్టుకుంటుంది, ఈ సిచ్యువేషన్లో నల్లిని తట్టుకుంటుంది అంటే ఇంకా శరతే.
ఎట్లా అనిపిస్తుంది అన్న మీకు?
పర్వాలేదు, డ్రాప్ అయితే మంచిగానే డ్రాప్ చూపిస్తుంది. కానీ అయితే దీనికి ఏ మందు కొట్టినా స్ప్రే అవుతుంది, ఫ్లోరింగ్ మంచిగా చూపిస్తుంది, వేసుకోవచ్చు రైతులు. కానీ కింది వర్షం పడే వల్ల కింద దెబ్బ తిన్నది, పైన అయితే గ్రోతింగ్ బాగా కనబడుతుంది.
ఇప్పుడు వచ్చిన కాపు ఎట్లా అనిపిస్తుంది మీకు ఇది ఇప్పుడు?
కాయ కూడా కాయ అయితే సరే బరాబరే ఉన్నది, ఓకే వేసుకోవచ్చు.
జడ కాపు దగ్గర కాపు అంతా.
దగ్గర కాపు ఉన్న కాయ కూడా సైజ్ బాగా బాగా ఉంది, సైజుని బట్టి చూసుకోవచ్చు మనం.
అంటే ప్యూర్ తేజ కింద పోతుందా, దీని కింద పోతుంది ఇది?
ఇది ప్యూర్ తీజ కిందనే పోతుంది.
మీకు నచ్చిందా అండి? మీరు ఏం వేశారు?
నేనైతే అది ఆ పేరు గుర్తులేదన్న. ఆల్రెడీ కాపు దిగింది రోడ్డు. ఇక దీని తర్వాత సన్నగా గ్రో వస్తుంది, గ్రోతింగ్ మంచిగా కనపడుతుంది.
ఇప్పుడు వైరస్ తీవ్రత ఏమైనా తెగులు కానీ వైరస్ కానీ కనబడ్డాయన్నా?
వైరస్ లేదు, బాగానే ఉంది, వైరస్ని తట్టుకున్నది. ఇక నల్లి ఉంది తోటలో, అయినా కూడా పూత ఖాతాలు వస్తూనే ఉంది, గ్రోతింగ్ వస్తూనే ఉంది. ముడత అటాక్ అయితే అసలే లేదు, పై ముడత కింది ముడత అనేది ఏం లేవు. ఇంకా తోట రైతులు కూడా వేసుకోవచ్చు, తగిన సీడే అన్న ఇది, ఎవరైనా వేసుకోవచ్చు, మంచి దిగుబడి వస్తుంది.
ఎక్కడి నుంచి తీసుకున్నారండి మీరు ఇది?
మాది మేము మోబాద్ నుంచి తీసుకొచ్చినాం, శ్రీ విశ్వ ఫర్టిలైజర్ నుంచి.
ఈ నెంబరు దాని వారి ప్యాకెట్ చూపించండి నాకు ఒకసారి. ఫామ్టెక్ వారి శరత్
ఫామ్ టెక్ వారి శరతు. లాస్ట్ ఇయర్ కూడా ముగ్గురు వేసిరు, అది కూడా బాగానే ఉంది. అందుకని ఈ సంవత్సరం తీసుకొచ్చిన, ఈ సంవత్సరం కూడా బాగానే ఉంది.
చోకలదండలో రైతు సాగు చేసిన రైతుతో పాటు ముగ్గురు రైతులు కూడా సాగు చేయడం జరిగింది. ఈ ఫామ్టెక్ వారి శరత్ అనే వెరైటీ సాగు చేయడం జరిగింది. డబల్ సెవెన్ డబల్ ఎయిట్ అనే వెరైటీ. సో మొత్తం కూడా క్రాప్ సెట్టింగ్ అవుతుంది. ఆల్రెడీ వర్షాలు రాకపోతే ఫస్ట్ క్రాప్ మొత్తం కింద నుంచి నిండిపోయేది, కానీ సెకండ్ క్రాప్ అయితే పైన మొత్తం కూడా క్రాప్ సెట్ అవ్వడం జరిగింది. కాయ సైజ్ కూడా చాలా బాగుంది కాబట్టి so Teja variety, pure Teja variety ఇది మార్కెట్లో కూడా మంచి ధర పలికే అవకాశం కూడా ఉంది. ఇప్పటికీ మీరు చూసినట్లయితే మిరప తోటలో వైరస్ కానీ తెగులు కానీ లేదు, సో ఆకుముడత సమస్య కానీ వైరస్ మొక్క కానీ లేదని చెప్పొచ్చు. మొత్తానికి అయితే వైరస్ తెగులను తట్టుకుంది. రైతన్న వాడిన మందులు కూడా చాలా బాగా పనిచేయడం జరిగింది కాబట్టి తోటను కూడా చాలా నీట్గా ఉంచుకోవడం జరిగింది. దాంతోపాటు ఇంత తోట ఈ సిచ్యువేషన్లో బాగా రావడానికి ముఖ్య కారణం ఏంటంటే సీడ్ అని చెప్పొచ్చు. రైతు కష్టం బాగుంటేనే ఈ తోట ఇలా ఉందని చెప్పొచ్చు మొత్తానికి. కాబట్టి సీడ్ కూడా చాలా ముఖ్య పాత్ర అని చెప్పొచ్చు. దాంతోపాటు రైతు చేసిన కష్టం కూడా చాలా కనిపిస్తుంది మనకు. కాబట్టి తోట కూడా చాలా బాగా నిండుగా ఉంది. సో ఈ విధంగా తోట ఉన్నట్లయితే ఎన్ని క్వింటలు దిగుబడి వచ్చే అవకాశం ఉందన్న? మొత్తం
ఒక ఎకరా ఎకరానికి అయితే ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై దాకా వస్తుంది.
ఇరవై నుంచి ముప్పై గంటలు వస్తుంది. సో ఈ అన్న ఈ కింద తోట మొత్తం కూడా ఈ నిండుగుంటే ఎన్ని క్వింటలు అయ్యే అవకాశం ఉంది?
ఇప్పుడు పిసురుగా చూస్తే ముప్పై ఐదు నలభై దాకా వచ్చింది ఎకరానికి. ఈ నల్లి వచ్చిన కాడ నుంచి దిగుబడి అసలే దిగిపోయింది.
దిగిపోయింది. సో ఇప్పుడు నల్
ఇప్పుడు ఈ ప్రస్తుతానికి అయితే కనపడుతుంది. ఏరేటప్పుడు చూస్తే
ఇప్పుడు ఎన్ని క్వింటల్ కాయలు పడవచ్చు మనం సుమారుగా?
సుమారుగా ఎకరానికి ఒక పదిహేను ఇరవై క్వింటల్ మధ్యలో అవ్వచ్చు.
అవ్వచ్చు. ఇప్పుడు ఒక కోత అంటే చాలా గ్రేట్ అనుకోవాలి, ఎందుకంటే నల్లి ముందే మన క్రాప్ సెట్ అయింది ఫస్ట్. సో క్రాప్ సెట్ అయిపో సెట్ అయింది కాబట్టి గొప్పతనం ఇక్కడ. ఎందుకంటే రైతు చేసిన కష్టానికి పెట్టుబడికి ఆల్రెడీ పదిహేను క్వింటల్ కాయలు పడ్డాయంటే సంతోషం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు నల్లి తీవ్రత అటాక్ అవుతున్నా కూడా మళ్ళీ పూతకాయ సెట్ అవుతుంది, క్రాప్ వస్తుందంటే సీడ్ కూడా బాగుంది కాబట్టి మనం ఈరోజు రైతు సాగు చేశారు కాబట్టి యువ రైతు, అదేవిధంగా పక్కన రైతు కూడా చూడడం జరిగింది. మనతో పాటు రైతులు ఉన్నారు కాబట్టి సో ఈ సీడ్ వెరైటీ బాగుంది కాబట్టి చూడడానికి అయితే రావడం జరిగింది. మీరు కూడా చూడాలనుకుంటే ఒకసారి అడ్రస్ చెప్పండి, ఎక్కడ రావాలన్నా ఈ తోట చూడాలంటే ఒక రైతులు డౌట్ ఉండి ఒకవేళ ఈ సీడ్ సాగు చేయాలనుకునే ఆలోచన ఉన్న వాళ్ళైతే ఎక్కడికి రావాలి?
బయ్యారం ఇటు చోకలదండ గ్రామం, డిస్టిక్ మొబ్బా, బానోత్ నవీన్, చోకలదండ.
మీ పేరు చెప్పండి, మీ పేరు అడ్రస్. సో ఎవరైనా రైతులు వచ్చే అవకాశం ఉంటే చూపించగలుగుతారా ఈ తోటని?
చూపించగలుగుతా.
ఓకే, సో చూడొచ్చు మీరు. ఎవరైనా రైతులు ఒకవేళ శరత్ వెరైటీ మీరు వేసుకోవాలనే ఆలోచన ఉన్నట్లయితే ప్రత్యక్షంగా ఫీల్డ్ చూడండి. ఎప్పుడైనా సరే మీరు ఖచ్చితంగా మీరు ఏ రైతైనా సరే అడ్డగోలుగా ఏది కూడా నమ్మకండి, ప్రతిదీ కూడా ఫీల్డ్ చూడండి. ఫీల్డ్ చూసిన తర్వాత మాత్రమే నిర్ణయం తీసుకోండి మీరు. కాబట్టి ప్రతిదీ కూడా ఫీల్డ్ చూడండి ప్రత్యక్షంగా, కాయ ఎలా ఉంది, క్రాప్ ఎలా ఉంది, తోట ఎలా ఉంది, రైతు యొక్క మేనేజ్మెంట్ ఎలా ఉంది, ప్రతిదీ కూడా చూడండి. చూసిన తర్వాత మాత్రమే మీరు నిర్ణయం తీసుకోవాలి. కాబట్టి నేను కూడా మీకు ప్రతిదీ కూడా చెప్పేది ఒకటే, ప్రత్యక్షంగా వీడియో చూడండి, దాంతోపాటు తోట చూసిన తర్వాత మీరు నిర్ణయం తీసుకోవాలి. ఏ విధంగా దాన్ని కష్టపడి పండించాలనేది తెలుసుకొని మీరు సాగు చేయడం వలన దిగుబడి సాధ దిగుబడి ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు మనకు ప్రతిదీ కూడా రైతు చెప్పడం జరిగింది సమాచారం, దాంతోపాటు పక్కన రైతు కూడా చెప్పడం జరిగింది, మనం కూడా ప్రత్యక్షంగా తోట చూడడం జరిగింది. కాబట్టి ఈరోజు మీకు చూపించడం జరిగింది. ఇదండి ఈరోజు సమాచారం. దీని గురించి ఇంకా ఈ సీడ్ గురించి ఇంకా పూర్తి స్థాయి సమాచారం కావాలనుకున్నా ఈ నెంబర్ ఇస్తాను, ఈ నెంబర్ ద్వారా మీరు పూర్తి స్థాయి సమాచారం కూడా తెలుసుకోవచ్చు. Okay, thank you.
Thank you.